ఆమె ఎవరో తెలియక ఆ చర్చి యొక్క సంఘ పెద్ద ఆ స్త్రీ ఆ సంఘంలో ఆ మందిరంలో ఉదయాన్నే వచ్చి ఆ మందిరం అంతా తడిగుడ్డు పెడతా ఉంది, చక్కగా కుర్చీలను సర్దుతూ ఉంది. ఈలోపు ఉదయాన్నే ఆ చర్చి సంఘ పెద్ద వచ్చి చిన్న మారుతి కారులో వచ్చి సూటు గీటు వేసుకుని వచ్చాడు. ఆమెను చూశాడు. పాపం ఈమెకి ఎవరు లేరు, ఈమెకి నేను ఏదైనా సహాయం చేయాలి అనుకుని ఆమె తడుగుడు పెట్టి బయటికి వెళ్ళి చెప్పులు తొడుక్కుని వెళ్తున్న సమయంలో ఆమె ఆయన అన్నాడమ్మా, ఇదిగో జేబులో నుండి ఒక వంద రూపాయలు తీసి ఇది ఉంచుకో అమ్మా అన్నాడు. పర్లేదండి అని సున్నితంగా తిరస్కరించింది ఆ యొక్క యవనస్తురాలు, ఆ స్త్రీ. లేదమ్మా, ఇదిగో నీకు నేను ఏదైనా సహాయం కావాల్సి అడుగు, నేను నీ తండ్రి లాంటి వాడిని, నువ్వు కాదనకు, ఖర్చులకు ఉంచుకో అని చెప్తానన్నాడు. ఆమె వద్దండి అనంది. రెండవదిగా, మరి చర్చికి మళ్ళీ రావాలి కదా, నువ్వు రావటానికి ఆలస్యం అయ్యిద్ది, అదిగో నాది మారుతి కారు ఉంది, నేను దింపి ఇంటికాడ దింపొస్తానమ్మా, మళ్ళీ ఎర్లీగా మళ్ళీ నువ్వు చర్చికి రావాలి కదా అన్నాడు ఈ సంఘ పెద్ద. నా కారు ఉందండి అనందాన్ని. అప్పుడు ఆయనకు అర్థం కాలేదు. ఆమె బయటికి వెళ్తూ ఉంది, ఈయన కూడా ఆమెతో పాటు బయటికి వెళ్తూ ఉన్నాడు. చూస్తే ఆ చర్చి బయట తలతల్లాడుతున్నటువంటి ఒక ఖరీదైనటువంటి ఒక బెంచ్ కారు అక్కడ ఆగి ఉంది. అక్కడ పక్కనే ఒక డ్రెస్ కోడ్తో ఉన్నటువంటి ఒక డ్రైవర్ నిలబడి ఉన్నాడు. ఆమె వెళ్ళిన వెంటనే వెనక డోర్ తీసి ఆమెకి సెల్యూట్ చేసి డోర్ తీసి ఆమె లోపల ఎక్కిన తర్వాత డోర్ వేసి ఆ డ్రైవర్ అక్కడి నుంచి ఆ కారును పోనిచ్చాడు. ఈమెకు వంద రూపాయలు సహాయం చేయాల్సినటువంటి పెద్ద మనిషి ఆమె కారును చూసి అలాగే నిశ్చేషుడై అలాగే నోరు ఎల్లబెట్టి ఒక పది నిమిషాలు అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఆయన అనుకున్నాడు, ఉదయాన్నే నన్ను మందిరానికి పంపించింది ఈమెకు సహాయం చేయటానికి నన్ను దేవుడు పంపించాడేమో అని అనుకున్నాడు. కానీ ఆ తర్వాత తెలిసింది, లేదు లేదు, నేను దీనత్వం నేర్చుకోవటానికి నన్ను పంపించాడు అని ఈ విల్సన్ అనుకున్నాడు, ఈ పెద్ద అనుకున్నాడు. ఈయన కూడా ప్రతిరోజు ఆదివారం తనతో పాటు ఉదయాన్ని వచ్చి ఆరు గంటల కల్లా ఇద్దరు కలిసి మందిరము పరిచర్య చేస్తూ ఉండేవాళ్ళు. ఇంతకీ అసలు ఆ స్త్రీ ఎవరు? ఆమె ఆమెను చూసి నేను ఎందుకు డబ్బులు ఇవ్వాలనుకున్నాడు అనేది మీకు ప్రశ్న కదా. ఆమె పేరు మాధవి. ఆమె ప్రతిరోజు ఉదయం ఆ ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు వచ్చి ఆ చర్చి బూజులన్నీ దులిపేది, బెంచులన్నీ కూడా శుభ్రంగా తుడిసేది, ఆ చర్చి అంతా కూడా చక్కగా తడిగుడ్డు పెట్టి ఆ తర్వాత ఆ ప్రాంగణం అంతా కూడా తుడుచుకుని ఆ తర్వాత ఇంటికెళ్ళి మళ్ళీ చర్చి టయానికల్లా ఆమె వచ్చేది ఆమె వచ్చేది అలా ఒకరోజు ఉదయాన్నే ఆ విధంగానే చర్చి తుడుస్తూ ఉండగా ఈ సంఘ పెద్దనటువంటి ఈ విల్సన్ అని ఆయన వచ్చాడు. మీకు ఇందాక చెప్పాను కదా. అప్పుడు ఆమెను చూసి ఈమె చాలా పేదరాల్లాగా ఉంది, ఈమెకి నేను సహాయం చేయాలనుకున్నాడు. అప్పుడు వంద రూపాయలు తీసి ఇచ్చాడు. ఆమె వద్దని వెళ్ళిపోయింది. ఆ తర్వాత కారు ఎక్కుతూ అండ చూశాడు. అసలు ఎవరయ్యా అంటే ఆమె ఆమె ఆ ఆ డిస్టిక్ వచ్చినటువంటి ఆమె ఆ డిస్టిక్ కలెక్టర్ ఆ డిస్టిక్ కలెక్టర్ ఆమె ఆమె పేరు మాధవి. అయితే ఆమె చాలా పేదరికంలో దేవుడు ఆమెను దర్శించి ఆమెని చదువుల్ని దీవించి ఆ ప్రాంతానికి ఒక కలెక్టర్గా ప్రమోట్ అయి వచ్చింది. ఆ చిన్నప్పటి నుంచి దేవుని యందు భక్తులు పెరిగింది. చిన్నప్పటి నుంచి తల్లి మందిరం పరిచర్య చేయటం నేర్పించింది. అదే దేవుడు చూశాడు, ఆమెను కలెక్టర్గా దీవించాడు. అయినప్పటికీ కూడా ఆ కలెక్టర్ హోదాలో ఉన్నప్పుడు కూడా, ఆ కలెక్టర్ స్థానంలో ఉన్నప్పుడు కూడా, నేనైతే ఆ డిస్టిక్ కలెక్టర్ని కానీ నా దేవుడు మా అందరికీ యజమానుడని తాను తాను తగ్గించుకుని దీనత్వం కలిగి వచ్చి ఆమె చదువుతున్న రోజుల్లో తల్లితో పాటు వచ్చిన రోజులు ఏ విధంగా మందిరం పరిచర్య చేసేదో, హెచ్చించబడిన తర్వాత కూడా మరలా వచ్చి ఆ మందిరాన్ని శుభ్రంగా పరిచర్య చేస్తూ ఉంది. అది ఎరగక ఆ చేస్తూ ఉంది. ఆ సమయంలో ఆమె కలెక్టర్ అని ఎరగక ఈయన వచ్చి ఆమెకి సహాయం చేయాలనుకున్నాడు. అప్పుడు ఆ తల్లి సున్నితంగా తిరస్కరించింది. ఆ తర్వాత ఆ సంఘంలో వచ్చినప్పుడు, రెండు ఆదివారం వచ్చినప్పుడు పాస్టర్ గారు చెప్పాడు, ఆమె యొక్క కలెక్టర్, మన డిస్టిక్ వచ్చిన కలెక్టర్, ఈ డిస్టిక్ కలెక్టర్గా వచ్చారు, ఆమె దేవుడు బహుగా దీవించాడని సాక్ష్యం చెప్పినప్పుడు ఈ సంఘ పెద్దలందరూ కూడా ఆశ్చర్యపోయారు. అనేక మంది సంఘంలో వారు దీనత్వాన్ని నేర్చుకున్నారు. నాకు చిన్న మారుతి కారు ఉండి నేను చిన్న సూటు బూటేసుకొచ్చి ఏదో గొప్ప వ్యక్తులుగా ఆమెకు సహాయం చేయాలనుకున్నాను, కానీ ఆమె ఒక ఉన్నత స్థానంలో ఉండి ఒక బెంచ్ కారులో వచ్చి ఒక దీనురాలుగా దేవుని మందిరం పరిచర్య చేస్తుంటే మరి నేనేం చేయాలనుకుని అతను కూడా ప్రతి ఆదివారం ఈ మాధవితో పాటు వచ్చి చక్కగా పరిచర్య చేసేవాడు. శుభ్రంగా మందిరాన్ని మరి తుడిసేవారు, చక్కగా క్లీన్ చేసేవారు. ఆయన కూడా దీనత్వాన్ని నేర్చుకున్నాడు. దేని స్తోత్రం కలిగిన గాక. ఈరోజు ఆమె పేరే కలెక్టర్ మాధవిగా ఆ తర్వాత ఆయన సాక్ష్యాన్ని విని దీనుడుగా మారిపోయాడు ఆ విల్సన్. దేని స్తోత్రం కలిగిన గాక. ఈరోజు బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. ఈరోజు నువ్వు ఎంత స్థితిలో దేవుడు నిన్ను దీవించినా ఆ దేవుడి విషయంలో నువ్వు తగ్గించుకొని దీనత్వం కలిగి నువ్వు బ్రతికితే దేవుడు అంచెలంచెలుగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి ఈ కలెక్టర్ మాధవి ఆ సంఘానికి ఒక మాదిరికరంగా ఉంటే అప్పుడు అనేక మంది ఆమెను చూసి పరిచర్య చేయటానికి, ప్రార్థన చేయటానికి పురుకొల్పబడి ఆ సంఘం అంతా కూడా ప్రభు అయిన క్రీస్తు కోసం దీనులుగా మారిపోయినట్లుగా ఆ యొక్క సాక్ష్యంలో రాయబడింది. దేవుని స్తోత్రం. ఈరోజు నువ్వు కూడా కష్ట స్థితిలో, లేమి స్థితిలో, పేద స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను చూసి ఉన్నత స్థితిలో నిన్ను తీసుకెళ్ళినప్పుడు ఆయన మందిరాన్ని మర్చిపోవద్దు, ఆయన పరిచర్య మర్చిపోవద్దు, ఆయనకు అప్పగించిన ప్రార్థన మర్చిపోవద్దు. దేవుడి కొరకు ఇంకా దేవుడు అంటున్నాడు, దావీదు అంటాడు, అయ్యా నన్ను ఎంతగా హెచ్చించుటకు నేను ఎంతటి వాడునని ఇంకా దావీదు దేవుడు కృతజ్ఞత కలిగి ఇంకా ప్రార్థన చేసేవాడు. దేవుడి మందిరం పట్ల ఆసక్తి కలిగి ఉన్నాడు. ప్రభు పరిచర్య చేస్తూ అద్భుతమైన దేవాలయాన్ని కట్టడానికి పూనుకొని తన కుమార్తె యెరూషలేము దేవాలయాన్ని కట్టించాడు దావీదు. ఈరోజు నువ్వు కూడా నీ జీవితంలో దేవుడు చేసిన మేలును బట్టి నిన్ను నువ్వు తగ్గించుకో, అప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, అనేకులకు నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆ కలెక్టర్ మాధవి కూడా అలాగే దీవించబడినట్లుగా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ వాక్యం ద్వారా మా బిడ్డల జీవితాలు అందరిలో కూడా మమ్మల్ని ఎంతగా హెచ్చిస్తావో అంతగా తగ్గించుకొని నీ కొరకు బ్రతికే కృప బిడ్డలందరికీ దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.